ఫ్రెండ్స్, ఎప్పట్లాగనే ఈరోజు ఏ మూవీ ఎక్కువ కలెక్షన్ అయిందో చూద్దాం. ఎందుకంటే ఈరోజు సోమవారం కాబట్టి ఈరోజు ఏ మూవీ ఎక్కువ కలెక్షన్ ఉంటుందో చూద్దాం. నిన్నైతే హౌస్ఫుల్ కలెక్షన్లో సంక్రాంతికి రారండే ఉండే, ఈరోజు ఏ మూవీ కలెక్షన్లో ఉందో చూద్దాం. ఫస్ట్ పుష్పను చూద్దాం. సో ఇది పుష్ప అండి, 2:30కి. ఇది ఎప్పుడు అయిపోయింది? ఇది 11:30, ఇంకా 11 అవుతుంది టైము. సో ఏం బుకింగ్ కాలేదు. సో అలాగే 6:30కి ఏం బుకింగ్ కాలేదు. అలాగే 10:30కి ఏ బుకింగ్ కాలేదు. ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీ చూద్దాం. గేమ్ చేంజర్ మూవీ 11:30కి గాయత్రి థియేటర్. సో ఈ పొద్దు బాగా బుకింగ్ అయింది చూడండి. నిన్న సండే కంటే ఈరోజే బాగా బుకింగ్ అయింది గేమ్ చేంజర్. సో నిన్న సండే అయినా కూడా పెద్దగా ఏం బుకింగ్ కాలేదు, ఈ పొద్దు బాగా బుకింగ్ అయింది చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. సో అలాగే చూసిన ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళంతా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే 2:30కు కూడా బాగానే బుకింగ్ అయినాయి చూడండి, ఈరోజు బాగా బుకింగ్ అయినాయి. సో అలాగే 6:30కు కూడా బాగానే బుకింగ్ అయినాయి చూడండి. సో నిన్నటికంటే ఈరోజు ఎక్కువ బుకింగ్ అయినాయి గేమ్ చేంజర్కి. అలాగే 9:30కు చూద్దాం. 9:30కు కూడా సేమ్ టు సేమ్ నిన్నటికంటే ఈరోజే బాగా బుకింగ్ అయినాయి చూడండి. సో త్రివేణి థియేటర్ చూద్దాం. త్రివేణి థియేటర్లో పర్వాలేదు, బాగానే బుకింగ్ అయినాయి. గాయత్రి థియేటర్లో ఎక్కువ బుకింగ్ అయినాయి. ఇది మైన్ థియేటర్ అయినా కూడా గాయత్రి థియేటర్లో ఎక్కువ బుకింగ్ అయినాయి. సో అలాగే 6:30కు చూద్దాం. 6:30కు కూడా అంతే ఎక్కువ బుకింగ్ ఏం కదా, గాయత్రికి ఎక్కువ బుకింగ్ అయినాయి. విచిత్రంగా ఇదే బాగుంది థియేటర్ అయినా కూడా దానికి బుకింగ్ అయినాయి. సో ఇప్పుడు వచ్చి డాకు మహారాజు చూద్దాం. డాకు మహారాజు ఇది చేఎస్పినండి. చేఎస్పిని థియేటర్కి ఎవరు పోరు, అయినా దీంట్లో వేసినారు. సో ఒక 2 టికెట్లు బుక్ అయినాయి. సో ఇక్కడైతే ఉరువు బుకింగ్ కాలే. సో అలాగే ఇది కూడా ఈరోజు 9వ రోజు సినిమా ఇది. సో దీనికి 10:30కి 9:30కి బుకింగ్ అయినాయి, సారీ. అలాగే శాంతి చూద్దాం. శాంతికి బాగా బుకింగ్ అయినా చూడండి. పొద్దు సోమవారం అయినా కూడా బాగా బుకింగ్ అయినాయి. అలాగే 3 గంటలకు చూద్దాం. 3 గంటలు కూడా బాగా బుకింగ్ అయినాయి. మొత్తానికి సోమవారం బుకింగ్ బాగా అయితేనే సినిమా బాగున్నట్ల. ఇది బాగా బుకింగ్ అయినాయి చూడండి సోమవారం. ఫ్రెండ్స్, నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అంతా కొత్త వాళ్ళు అయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. రేపు Anantapur లో ఈవెంట్ ఉంది కాబట్టి నందమూరి ఫ్యాన్స్ అంతా సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో కండి. సో ఇప్పుడు ఇంకో థియేటర్ చూద్దాం. ఎస్వి గంగా థియేటర్ ఎత్తేసినాడు. ఎస్వికి కూడా బాగానే బుకింగ్ అయినా చూడండి. సో అలాగే 3 గంటలకు చూద్దాం. సో 3 గంటలకు కూడా బాగానే బుకింగ్ అయినాయి. సో నిన్న కంటే ఈరోజు బాగా బుకింగ్ అయినా చూడండి దీనికి ఎస్వికి. 6 గంటలకు, 9:30, 10 గంటలకు చూడండి. సో ఇప్పుడు వెంకీ సినిమా సంక్రాంతికి రారండి చూద్దాం. సో ఇది వచ్చి గౌరీ థియేటర్, పర్వాలేదు బాగానే బుకింగ్ అయినాయి. సో ఇది ఇంకా 1 వీక్ అయింది కాబట్టి సినిమా వచ్చే, సో ఇది కూడా పర్వాలేదు బాగానే బుకింగ్ అయినాయి. 2:30 కూడా గౌరీ. మూడు సినిమాల్లో దీనికి ఎక్కువ బుకింగ్ అయినాయి వెంకటేష్ సినిమాకే. అలాగే 10 గంటలకు, 10 గంటలకు ఏం పెద్దగా బుకింగ్ కాలేదు. ఇప్పుడు తరంగిణి చూద్దాం. తరంగిణిలో మా దగ్గర దగ్గర 30-40 సీట్లు అయినాయి. అలాగే 2:30కి కూడా అంతే సేమ్. ఈరోజు నిన్న హౌస్ఫుల్ కలెక్షన్ ఉండే, ఈరోజు ఏం కలెక్షన్ లేదు చూడండి. దీనికి మొత్తం 30 మంది 40 మంది బుక్ చేసుకున్నారు. అలాగే ఎన్మాక్స్ చూద్దాం. ఎన్మాక్స్ కూడా అంతే. సో నిన్నైతే హౌస్ఫుల్ అయిపోయింది, ఈరోజు ఏం పెద్దగా కాలేదు చూడండి, మామూలుగా అయింది. సో ఒక్క రోజుకి ఎంత తేడా వచ్చిందో చూడండి. మొత్తం అన్ని థియేటర్లు అన్నీ ఎక్కువ బుకింగ్ కాలే. సో 9:30 చూద్దాం. 9:30కి ఏం కావడం లేదు, సారీ అయింది. 9:30కి అయితే ఏం పెద్దగా బుకింగ్ కాలే, ఒక 100 సీట్లనే. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఏ మూవీకి ఎక్కువ టికెట్లు బుకింగ్ అనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే బాలయ్య బాబు ఈవెంట్ అనేది Anantapur లో జరుగుతుంది, చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. Thank.